హాయ్ అండి. అమరావతిని పూర్తిగా చక్కగా అధ్యయనం చేసి మొత్తం ఎంతోమంది నిపుణులు వచ్చారు అధ్యయనం చేయటానికి. వాళ్ళలో ముఖ్యంగా ఇద్దరిని గురించి మనం మాట్లాడుకుందాం. ఒకటి శివరామకృష్ణన్ కమిటీ, వీళ్ళు కేంద్ర ప్రభుత్వం నుంచి 2014 ఆ ప్రాంతంలో వచ్చిన వాళ్ళు అనమాట. వీళ్ళు ఏంటంటే పాపం ఏదో ఈ ఆంధ్రప్రదేశ్ ఏదో బాధపడిపోతున్నారు, కష్టపడిపోతున్నారు వీళ్ళు. ఎందుకంటే వీళ్ళకి అన్యాయం జరిగింది రాష్ట్ర విభజనలో. కాబట్టి ఏంటంటే మంచి రాజధాని ఏదన్నా ఒక అనువైన రాజధాని కావాలి, దానికి ఏంటంటే ఆ soil కరెక్ట్గా ఉంటుందా, ఏది అనువైన డ్రై ప్లేస్ కావాలి, డ్రై పొడి భూమి కోసమని ఇంకా చాలా రకరకాల ఏవేవైతే అర్హతలు కావాలో, వాటికి క్వాలిఫికేషన్స్ కావాలో, వాటికి కావాల్సినవి రాజధానికి అవన్నీ గుర్తించడానికి కావాల్సిన నిపుణులను పంపించింది శివరామకృష్ణ కమిటీ అని దానికి ఒక పేరు. అంటే ఆ బృందానికి శివరామకృష్ణన్ గారు ఆయన అధ్యక్షత వహించారన్నమాట. అయితే మొత్తం అమరావతి అంతా తిరిగారు వాళ్ళు, అమరావతి చుట్టుపక్కల ప్రాంతం అంతా తిరిగారు. అక్కడే కాకుండా ఇంకా దొనకొండ, ఇంకా ఎక్కడెక్కడ చాలా చోట్ల ఆంధ్రప్రదేశ్ చాలా చోట్ల అంటే ఏంటంటే వయబుల్గా ఉండే అన్ని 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 ప్లేసులలో తిరిగారు. కొన్ని కొన్ని చోట్ల వాళ్ళు రికమెండ్ చేశారు ఫలానా ఏదైతే అదర్ దాన్ అమరావతి మాత్రం రూల్డ్ అవుట్ చేశారు. ఎందుకంటే అక్కడ ఆ సాయిలు ఏ మాత్రము బిల్డింగులు కట్టడానికి ఉపయోగకరం కాదు, ఏ మాత్రం కూడాను అసలు మొత్తం బిల్డింగ్లు కుప్పకూలిపోతాయి, వర్షాలు కురిస్తే అసలు ఎటు కూడాను వెళ్ళే దోవలేదు, మొత్తం మునిగిపోతుంది అని ఇట్లాంటివి కొన్ని కొన్ని పాయింట్లు వాళ్ళు రేజ్ చేశారు. అయితే అది రేజ్ చేసినప్పుడు ఆల్రెడీ చంద్రబాబు గారు అండ్ కంపెనీ అండ్ ఆయన గ్రూప్ ఆఫ్ పీపుల్ ఎవరెవరైతే ఉన్నారో ఆల్రెడీ వాళ్ళు ఒక దానికి ఒక ఫిక్స్కి వచ్చి ఒక డెసిషన్కి ఒక నిర్ణయానికి వచ్చేసారు, రావటం జరిగింది. కాబట్టి ఏంటంటే శివరామకృష్ణన్ ఏదో చెప్పాడు అని చెప్పి ఆయన నివేదికను కూడా పక్కన పెట్టారు. అంటే ఏంటంటే శివరామకృష్ణన్ నేను చెప్పాలి అనుకున్నది అంటే శివరామకృష్ణన్ కమిటీ అనేది ఈ అమరావతి కుదరనే కుదరదు ఎట్టి పరిస్థితుల్లో అని. తర్వాత మొన్న Chennai IIT, Hyderabad IIT Hyderabad నుంచి కూడా వచ్చారు అని అంటున్నారు. మరి సరే, చెన్నై ఐఐటి వాళ్ళు చెప్పింది ఏంటంటే ఇట్లాగే మొత్తం ఆ టిడ్కో ఇళ్ళు అక్కడ ఉన్న ప్రాంతాలన్నీ కూడాను, అక్కడ అసెంబ్లీ కావచ్చు, లేకపోతే అక్కడ హైకోర్టు కావచ్చు, అక్కడ చుట్టుపక్కల ప్రాంతాల్లో బోట్లతో కూడా వెళ్ళి చూశారు. మనం వీడియో చేసుకున్నాం. మొత్తం ఏమాత్రం కూడాను ఇది వయబుల్ కాదు, ఇది రాజధానికి అని వాళ్ళు కూడా తేల్చారు. వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ కూడా బయటకు పెట్టలేదు. ఇదిగో ఈ వీళ్ళు ఇచ్చిన రిపోర్ట్ కూడా బయట, ఇప్పుడు వీళ్ళు ఇచ్చిన రిపోర్ట్ కూడా బయట పెట్టలేదు. కానీ ఏంటంటే ఇప్పుడు మరి ఈ అనుకోని విపత్తు వచ్చింది. ఇప్పుడు ఇన్ని వరదలు, ఇంత వరదలు చూడండి. ఇప్పుడు ఒక్కసారి సింపుల్గా ఆలోచిస్తే విజయవాడకు పక్క విజయవాడలోనే సముద్ర తీరంలో విజయవాడ లేదంటే పక్కన మచిలీపట్నం, గుడివాడ లాంటి వాటిలో ఉంటుంది. అక్కడ దాకా వెళ్తే సముద్ర తీరం ఉంటుంది నిజాంపట్నం కానీ. కానీ విజయవాడ అనేది మరి మొత్తం సముద్రం, వైజాగ్ అయితే మరి సముద్ర తీరంలోనే ఉన్నదంట. మరి వైజాగ్ ఇవాళ అంత చక్కగా అంత సేఫ్గా ఉంది, అక్కడ వరదల్లో మునిగిపోలేదు కదా. మనం న్యాయం మాట్లాడుకుందాం, పార్టీలలో ఏమి పార్టీల గురించి మాట్లాడుకోవద్దు, లేకపోతే ఏదో కులాలు మతాలు లేకపోతే పార్టీలు వాటికి నుంచి యువతలకు వచ్చి మాట్లాడుకుందాం, ఒక మనుషులుగా మాట్లాడుకుందాం. వైజాగ్ ఎందుకు మరి అంత చక్కగా సేఫ్గా ఉంది? అందుకే కదా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది, ఆయన అక్కడ పరిపాలనా యంత్రాంగం అంతా అక్కడ పెట్టుకుందాము, లేకపోతే ఇక్కడ కర్నూలులో అక్కడ రాయలసీమ కర్నూలులో అక్కడ కోర్టు పెట్టుకుందాము అంటే ఎక్కడ ఏది కూడాను చంద్రబాబు గారు ప్రతిసారి ప్రతి నిమిషం ప్రతిరోజు అడ్డుకుని అడ్డుకుని ఆయన ముందర కాళ్లకు బంధాలు వేసేసేసి ఆయన ఏం చేద్దామన్నా కానీ, లేకపోతే ఈ పాటికి నిజంగా ఇక్కడంతా ఈ మొన్న హైకోర్టు అంతా మునిగిపోయింది, సచివాలయం అంతా మునిగిపోయింది. మరి మునిగిపోయింది మూడు బస్సులు 3-4 బస్సుల నుంచి మనుషుల్ని తరలించేశారు సచివాలయం నుంచి. 2 రోజులు సెలవు రోజులు కావాలని ప్రకటించారు. సెలవు రోజులు కావాలని గుంటూరు కలెక్టరేటు హైకోర్టు రిజిస్ట్రార్కి ఫోన్కి విజ్ఞప్తి చేయటం మూలంగా 2 రోజులు పని చేయలేదు కంప్లీట్గా. అంటే ఏదో వర్షాకాలం పడుతున్నప్పుడు, వానలు పడుతున్నప్పుడు, ఏదో చదువులు లేనప్పుడు ఈ ప్రపంచంలో గురించి పక్కన పెట్టేసేద్దాము. ఈ దేశంలో ఏ హైకోర్టు కూడాను వర్షాలు పడుతున్నాయి కాబట్టి మేము బంద్ చేసుకుని ఇంట్లో వెళ్ళిపోతున్నాం అనేది ఎక్కడా లేదండి. కానీ ఇది ఇక్కడ మాత్రం మన ఆంధ్రప్రదేశ్లోనే ఉంది. ఎందుకు అంటే ఇప్పుడున్న చీఫ్ మినిస్టర్ గారు ఆయన ఇదే కావాలి, ఇదే కావాలి, ఇదే మా రాజధాని అంటున్నారు కాబట్టి ఏదే ఇప్పుడు ఇదే కావాలంటే ఇప్పుడు సరే పెట్టుబడులు మంచిగా వస్తాయి అనుకుందాం. ఇవాళ ఈ పరిస్థితి చూసి ఎవరు భూముల్ని కొంటారు చెప్పండి? భూములు కొన్నవాడు సేఫ్గా ఉండాలనుకుంటాడు, కానీ వాడి కట్టుకున్న ఇల్లు మునిగిపోయిన ఇల్లు ఎంత భయంకరంగా ఉంటుందో నాకు తెలుసండి. హైదరాబాద్లో 2008లో ఆ వరదలు వచ్చినప్పుడు వరదలో మా ఇల్లు 5 మీటర్ల లోతు వెళ్ళిపోయింది, మొత్తం మునిగిపోయింది, కారు మునిగిపోయింది, మా బెడ్రూమ్లు మా అన్ని మొత్తం అన్నీ కంప్లీట్గా మునిగిపోయినాయి, లక్షల నష్టం వచ్చింది, ఏసీలు గీసీలు మొత్తం కూడాను. తర్వాత వరదలు అయిపోయిన తర్వాత ఇంట్లోకి వెళ్ళి చూస్తేనండి ఎంత భయంకరమైన వాసన, ఎంత పురుగులు, పుట్రలు, తేళ్ళు, జెర్రులు, పావులు, అసలు మామూలుగా లేదు. ఒక్కసారి ఇల్లు మునిగిపోతేనండి మళ్ళీ ఇంకొకసారి ఆ ఇల్లు ఎంత బాగు చేసినా ఆ ఇల్లు వాసయోగ్యం అంటే ఉండటానికి అనువుగా ఉండదండి. అట్లాంటి దరిద్రంగా ఉంటుందన్నమాట. అట్లాంటి పరిస్థితుల్లో ఇవాళ హైకోర్టు బిల్డింగ్ అట్లా నాశనం అయిపోయింది. ఫైల్స్ని ఏదో కుర్చీల మీద కుర్చీలు, కుర్చీల మీద కుర్చీలు పెట్టి ఫైల్స్ పెట్టుకున్నారు. అట్లాగే వర్షం అంతా పడుతుంటే కుర్చీ అన్నీ తడిసిపోయినవన్నీ ఉంటే చీపుర్లతో చేస్తున్నారు. ఇది అవసరమా? ఇంత ఇంత అసలు ఒక పనికి ఒక రూపాయి పనికి 100 రూపాయల పనులు పని చేయటం అనేది అవసరమా? రూపాయి పని ఏంటి, 100 రూపాయల పని అంటే ఇప్పుడు ఈ పనులన్నీ చేయటానికి మళ్ళీ లేబర్ని అరేంజ్ చేయాల్సి వస్తుంది కదా. వాళ్ళే కదా ఇవన్నీ క్లీనింగ్ చేయాల్సి వచ్చింది. ఒట్టిగా ఎవరు చేయరు కదా. ఎవరి హార్డ్ వర్క్ని ఎవరు తీసుకోకూడదు కదా. సో ఇదంతా కూడా రాష్ట్ర ఖజానాకి నష్టమే కదా అంటాను. కాబట్టి ఇవన్నీ కూడా తలుచుకుని ఇవన్నీ చూసుకుని పూర్వకాలంలో ధాన్యకటకము ఇవన్నీ రాజధాని అని మనం అనుకున్నాము. ఈ అమరావతి ధాన్యకటకం ఇదంతా రాజధానిగా అక్కడ వాళ్ళు విష్ణుకుండినీళ్ళు పరిపాలించిన టైంలో ఇదిగో ఈ వరద పీడలు అంటే ఈ అమరావతి కాదండి, ఆ అమరావతి పేరుని చేసుకుని ఒక రకమైన ట్రాన్స్లోకి మనుషుల్ని తీసుకుపోయారు. అబ్బో అమరావతి అంటే అది ఈ అమరావతికి ఆ అమరావతికి సంబంధం లేదు. అక్కడ ధాన్యకటకం అని అక్కడ పెద్ద శివాలయం ఉంటుందన్నమాట అమరావతిలో. అక్కడ ఇదంతా కూడా ఒకటే ప్లేసు, కాకపోతే ఏంటంటే కొన్ని కిలోమీటర్ల దూరంలో ఉన్న. అయితే వాళ్ళు ఏం చేశారంటే ఆ ధాన్యకటము, ఈ కటకము, ఈ అమరావతి ఇట్లాంటి ఈ ప్లేసులు ఉన్న చోట అంతా కూడాను అప్పుడు వాళ్ళు రాజధానిగా చేసుకున్నప్పుడు ఏమైంది, విష్ణు కుండినులు వాళ్ళు పరిపాలించినప్పుడు వాళ్ళు ఇక్కడ కుదరదు అని చెప్పి వినుకొండకి వెళ్ళిపోయారండి. వినుకొండ, ఇప్పుడు వినుకొండ అక్కడే శివరామకృష్ణన్ కూడాను చెప్పాడు, చెప్పిన కమిటీ కూడా చెప్పిందనమాట, ఇట్లాంటి చోట దొనకొండ ఒకటి, ఇట్లాంటి చోట్ల చాలా బాగుంటుందని చెప్పి. ఎందుకంటే ఓ లక్షల ఎకరాలు తీసుకుని లక్షలు ఇది ఏం చేసుకుంటామో, ఏదో ఆబగా తీసుకోవటం తప్ప రాజధానికి ఎంత వస్తుంది, ఎంత అవసరం అండి. మన హైదరాబాద్కి పెద్ద లక్షల్లో లేదు, ఎక్కడ రాజధాని అంత లక్షల్లో లేదు. రాజధాని పేరు చెప్పుకుని దండుకోవటం తప్ప ఇవన్నీ ఏం లేదు. కాబట్టి ఏంటంటే మనం చరిత్రలోకి వెళ్ళి చూసినా కంటే ఈ అమరావతి ఎప్పటికీ కూడాను పాపం నిజంగాను కొన్నవాళ్ళు అమ్మిన వాళ్ళు వీళ్ళందరూ కూడాను మొత్తం మొత్తం సర్వనాశనం అయిపోయి వాళ్ళ జీవితాలు భూస్థాపితం అయిపోయాయి. అతనికి వీళ్ళు కక్కలేక మింగలేక పాపం ఈ బడాబాబులు, ఈ అగ్రకులం వాళ్ళు వీళ్ళందరూ ఎవరెవరైతే అక్కడ స్థలాలు కొనుక్కున్నారో అవి రేపు ఎవరు అమ్మటానికి కూడా అవి ఎవరు కొనుక్కోరు. ఎందుకంటే అట్లాంటి కొనుక్కోవడం ఎందుకు, ఒక ఎస్టాబ్లిష్మెంట్, ఒక బిజినెస్ ఎస్టాబ్లిష్మెంట్, ఒక ఇల్లో వాకిలో ఏదో ఒకటి పెట్టడానికి. వర్షం వచ్చినప్పుడు గ్యారంటీ లేదు కదా, గ్యారంటీ లేనప్పుడు మరి ఎవరు మాత్రం ఏం చేస్తారు చెప్పండి. కాబట్టి ఎవ్వరు కూడా ఈ అమరావతి భూస్థాపితం అయిపోయినట్టే ఇప్పటి వరకు. కాబట్టి పెద్ద మనసు చేసుకుని ఇప్పుడైనా సరే ప్రభుత్వం ఇంకా మొండితనం చేయకుండాను ఈ అమరావతి అనే దాన్ని మర్చిపోయి జరిగిందేదో గతం గతహ అనుకుని ఇంకా ఆ వైజాగ్ కానీ ఇంకా మంచి మంచి వైజాగ్ ఆల్రెడీ చక్కగా ఉంది, అక్కడ చక్కటి పోర్ట్లు గీట్లు అన్నీ ఉన్నాయి రకరకాల. ఎందుకంటే ఇప్పుడు మద్రాస్ అనేది ఇప్పుడు అంత అభివృద్ధి చేసింది జరిగిందంటే అక్కడ రకరకాల మూడు రకాల ట్రాన్స్పోర్టేషన్స్, రోడ్డు, ట్రైను, నేవీ షిప్పులు ఇవన్నీ కూడాను. కాబట్టి అట్లాంటి చోట ఉంటే ఎక్కడైనా సరే మంచిగా ఫ్లరిష్ అవుతుంది రాజధాని అనేది. అంతేగాని నేను పట్టుకున్న కుందేటికి మూడే కాళ్ళు, నేను ఇదే, నేను ఎవరి మాట వినను అంటే ఇంకా ఎవ్వరు కూడా ఎవరు ఏం చేయలేరు. కాబట్టి ఏంటంటే ఇదిగో ఈ శివరామకృష్ణన్ కమిటీ కూడా ఇదే చెప్పింది. తర్వాత చెన్నై ఐఐటి కమిటీ కూడా ఇదే రిపోర్ట్ ఇచ్చింది. కానీ అవి మనకి కనిపించవు, అవి ఎప్పుడు కనిపించనివ్వరు. వాళ్ళు ఏం చెప్పారో కూడా మనకి ఎప్పుడు అది ఒక బ్రహ్మ రహస్యమైన పదార్థంగాను బ్రహ్మ పదార్థంగానే మనం అనుకోవాలి. వాటిని మాత్రం మనం ఎప్పుడు కూడా కళ్ళకి ఇంతవరకు చూడలేదు శివరామకృష్ణన్ కమిటీని. ఇప్పుడు లేటెస్ట్ కమిటీ ఐఐటి వాళ్ళది కూడా మనం చూడలేము, చూస్తామని కూడా నాకైతే నమ్మకం లేదు. సో అదండి సంగతి. కాబట్టి ఇదండి ఈ అమరావతి కథ. ఇప్పుడు తేలేది చచ్చేది ఏమీ లేదు. అంత 5 సంవత్సరాలు ఆ జగన్మోహన్ రెడ్డిని చెయ్యనివ్వకుండా లేకపోతే ఈ పాటికి కర్నూలు వెళ్ళిపోయేది, బ్రహ్మాండమైన హైకోర్టు కట్టిపెట్టేవాడు. కాబట్టి ఇదేంటి హైకోర్టులలో ఇట్లా జరుగుతున్నదని అక్కడ న్యాయమూర్తులు కూడా మేము వెళ్ళము, ఇప్పుడు సెలవులు ప్రకటించడం అనేది ఎంత హాస్యాస్పదం అండి. వర్షాలు వస్తుంటే సెలవులు ప్రకటించేదేంటి, మేము వెళ్ళము, మేము వెళ్ళకూడదు అని అంటే ఇంకా ఏం ఎక్కడికి వెళ్తున్నది మన ఏదో బాబు గారు వేర్ we are going అన్నట్టుగాను ఎక్కడికి వెళ్తున్నది అసలు, ఏంటి అసలు, ఎట్లా పాలన ఎలా జరుగుతుంది? కాబట్టి ఏంటంటే పోనీ చాలా విషయాల్లో హైకోర్టు పెద్దలు, చాలా హైకోర్టులో పనిచేసిన న్యాయమూర్తులు మాకు ఆ వసతులు లేవు, ఇవి లేవు, ఇల్లు లేవు, వాకులు లేవు, మాకు సరిగా రోడ్లు లేవు అన్నవాళ్ళు అసలు మీరు కూర్చున్న ప్లేసే బాగలేదు, మేము కూర్చున్న ప్లేసే మాకు బాగలేదు, మాకు అసలు ఇక్కడ మాకు నాన్సెన్స్, మేము ఉండము అని ఎందుకు చెప్పలేదో మరి నాకు అర్థం కావట్లేదు. కాబట్టి ఇవన్నీ కూడా మనం ఆలోచించుకోవాల్సిన విషయాలు. ఇవన్నీ కూడా చాలా చాలా లోతుగా ఆలోచించుకుంటే మనకు అన్నీ తెలుస్తాయి. మామూలు జనాలకి వాళ్ళు ఏదో ఆ పేపర్లు ఆ మీడియా ఫాలో అయ్యేవాళ్ళు కాబట్టి వాళ్ళకి మనం చెప్పలేం. కాబట్టి మామూలుగా అసలు పార్టీకి అతీతంగాను, కులానికి, గోత్రానికి, వాటికి అన్నిటికీ అతీతంగా ఆలోచిస్తే మాత్రం ఇవన్నీ కూడా ఈజీగా అర్థమైపోతాయి. సో అదండి సంగతి. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.